అక్కడ ఊరవతల గుడి చేతుకున్నా. గుడి చేతుకుంటే గుడి చేతుకొని పండుకున్నా.
చేసుకుంటే
పండుకునే శంకర వచ్చి ఇటుకరా శంకరయ్య అది
ఏ నీ అబ్బ ఏమన్నా నన్ను లేదా?
పెక్కన దాన్ని వారు శంకరయ్య నీ బుద్ధి లేదా, నీ జ్ఞానం లేదా, నువ్వు ఎట్టట మనిషిరా, నువ్వు ఏ లెక్క మనిషిరా అరే అని ఆయన వచ్చి పెక్కన దాన్ని వారి బుద్ధి లేదురా, జ్ఞానం లేదురా, నువ్వు చచ్చిపోయి పదకొండు రోజులు పొద్దు కడుతుంది, నువ్వు పోయి నాకు ఇద్దరు అక్కలు
నాకు ఇద్దరు అక్క, ముగ్గురు తమ్ముడు ఉన్నాడు, ఇద్దరు వేలు ఒక్క ఆయన ఉన్నాడు, చిన్న ఉన్నాడు.
ముగ్గురు తమ్ములైతే ముగ్గురు ఒక ఆయన ఉన్నాడు, ఇద్దరు చనిపోయారు, చిన్న ఆయన ఉన్నాడు. వారి బుద్ధి లేదురా, నువ్వు పోయి నాకు కట్నం ఆడుకోరంటే ఏమంటే ముంచేతి గడియాలు ఉంగరాలు ఆ ఆయన మొత్తాడుదట, ముప్పై తులాలు మొత్తాడున్నదట.
నీకు
చెప్పిండు చెప్పిండు ఆ ఉన్నాయి కళలు చెప్పిండు.
ఎప్పుడో సూచన ఎప్పుడో సూచన కళలో చెప్పిండా?
అది అడుకోవురా, కాటంకాల కర్యామని అడుక్కో, జింపడిగాల దుడ్డిబారి అడుక్కో అంటే ఏంది బాధ్యత దావ దొరికిపోయి పులిబాటి తీసుకొచ్చి మొక్కిన. ఆయన పుల్లు బాటి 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 మొక్కే శంకరే మొక్కిన.
ఫుల్ బాటిల్ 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 మొక్కినావా?
అందుకే పోయి
ఏ పుత్తందా ఏ పుత్తందా మొక్కిన ఉండకాడికి ఆవిడ దాకా వస్తుంది కొడుకు.
ఈ ఏడుగా శంకరయ్య దేవా ఏడనల్లగాన రాడు. శివ శివానన్నాడు దేవా శివలోక వెళ్ళే రామా. గానడు కాటి బాబు శంకరయ్య గుడి ముంగడు కట్టినాడు.
ఏ నువ్వు ఏ శంకరి అంటావు, ఓ ఏ చెప్పు ఏం కావాలి, మంత్రాలు నడుచుకుంటావా, ఎత్తిపోయమంటావా, దించిపోయమంటావా, ఎందుకు వచ్చి నీ బాధ్యత లారీనట్టున్నావు.
ఓ శంకర్గా, శంకరి ఓ ఎట్లా కనబడతాను నీకు?
కానీ అబ్బా నీ కడవలు
వారు వారు ఏ నేను చూస్తే అతనికి మాత్రం వస్తాయిరా.
నాకు మాత్రం వస్తాయి.
ఏం మాత్రం వస్తుంది?
ఏది గుండు కక్కుతా, పాలు ఇస్తా, తెల్లదిస్తా, ఏందనుకుంటాను?
అరే అరే
గుద్దు కూడా గుండ్లు గుండ్లు కక్కాలి నేను ఏందనుకుంటాను?
ఎలా గుద్దుకుంటారు?
అంటే
కడుపులో గుద్దు కూడా గుండు గుండు బయట పడతాయి. నీకేమనుక
ఈ ఉల్లేల కాడ చేసినావు మాత్రం.
మంత్రాలు నేను చేసినట్టే వాళ్ళ బర్రెపాలు చెప్పాలి కదా, బర్రెపాలు చెప్పచ్చు. వాడు శంకరి గారు చేసినాడు, ఇక స్తంభాన్ని కట్టేస్తాను కలికిరిచి ఇక కట్టేసి వాడి శంకరి నా బర్రె పాలు చేయలేదు నువ్వే చేసినావంటే.
వారి శంకరి ఏంద్ర మొత్తం సిక్కిపోయిన ఏంద్ర బిడ్డ?
ఓ నీ మీద ఎందుకొరకు
నా వేరు అందుకు దగ్గర ఇగో గట్ట కాదు బిడ్డ.
నువ్వు బాగున్నాను కదా,
ఇగో ఏ నేను ఎవరిని ఉంచుకున్నా? నర్మదరాజును ఉంచుకున్నా.
ఇంకా సిగ్గున్నా నీకు ఇచ్చేస్తున్నా
ఎందుకు?
అదో పేరు అనుకున్నారా?
ఉంచుకోవడానికి? అదే బిరుదాదా కీర్తి అనుకుంటున్నావా?
రాజ్యవేలే రాజు నర్మదరాజును ఉంచుకున్నానంటే నాకు పేరు కాదురా.
పాలు తీయమంటావా, తెల్ల తీయమంటావా, గుండు కక్కమంటావా, మంత్రాలు చేయమంటావా?
ఎందుకు పాములు తీసురాదు.
మంత్రాలు ఇస్తా, చేస్తా, పాలు తీస్తా, తీయమంటావా, పాలు తీస్తా,
ఓ అద్దు అద్దు బిడ్డ.
ఏ నీ మీసాల తుప్పిర
గుండు కక్కుతా, కట్టి ఏ అట్ట అనుకుంటావా? నువ్వు చూడు నీ పాలు అనుకుంటావా?
ఏ
అట్టుకుంటావా? ఏంది పాములు తీస్తా, తేలు తీస్తా, ఆగు.
దొరుకుతుందా?
కలుగుతున్నాడా?
ఓం రై ఓం రై ఓం రై
నాగన్నారాలు నా మాట వినారా, నాగన్నారాలు నా మాట వినారా.
ఓం రై ఓం రై.
అమ్మవారి అతిశక్తివే గుండెల మీద ఓం కాలువే నాగన్నారాలు నా మాట వినారా, నాగన్నారాలు నా మాట వినారా. పావులాడు తీస్తా ఉండే రామ రామ. ఏయ్ ఇది అంటే నేను బెదిరిస్తున్నా, ఇదేనా పాము అంటావా?
ఓ నిజంగా
తీస్తా తీస్తా.
నీ కట్ట నొప్పుకుంటున్నావు రా, నీ కట్ట నొప్పుకుంటాను కానీ
అయ్యో అంటారు పోరగాళ్ళు.
అంతేనా?
ఇక నువ్వు తీయకు అందరూ భయపడ్డారు.
అన్నా
సరే పర్వాలేదు కానీ
ఏ నీకు అత్తే బిడ్డ అత్తే కానీ ఇగో ఒక్క మాటరా,
అంతే కదా. ఏ చెప్పు,
ఇగో పట్టు పట్టురా, ఇగో పీకిత్తన పట్టు,
ఏంది బాంచాను, ఏ నీకు ఇస్తావు?
ఇగో లక్ష రూపాయల కట్టెలకి వెళ్ళి యాభై వేల కట్ట నీకు ఇస్తాన బిడ్డ తీసుకో.
అదే లక్షిస్తే తండ్రా
ఏ నీ లచ్చే రాదు, నీ పుణ్యానికి వచ్చా సొమ్మేనే, మందిని ముంచేనే
లక్ష కూడా ఇయ్యాలా? ఇస్తా తర్వాత తర్వాత ఇస్తారా?
అంతే.
నువ్వు నువ్వు కట్టం చేస్తావా?
నువ్వేమైనా కట్టం చేసినావా అవ్వ?
వాని మీద ముంచే, వాని మీద ముంచేగా సంపాదించింది.
నీకే మంచి చేతి
అరే గట్ల కాదు, ఇగో మళ్ళీ పని అయిన తర్వాత ఆయన నువ్వు యాభై వేలు ఇస్తారా నీకు?
నా పోలా నీకు పని చేయన్నా
ఓ నా పని కాదు, ఏం మాట్లాడతానురా?
అంతేగా, నా పని చేసినాక ఇస్తుంది అంతేగా.
ఇగో నా నా పని కాదురా.
నీ పని చేయాలి.
రాజు నర్మద రాజు ఏనాడు మాత్రం నేను ఉంచుకున్నా.
ఉంచుకుంటే నన్ను ఉంచుకుంటా వచ్చావా?
నిన్ను నేను ఎందుకు ఉంచుకుంటారా?
మరి వచ్చి ఉంచుకుంటా అయితే
ఇక నువ్వేం చేయాలి చెప్పాలా? నర్మదరాజు భార్య శ్యామలదేవి ఉన్నది.
ఆ పుణ్యంగల తల్లి, సత్యంగల తల్లి, తల్లి చాలా
శ్యామలదేవి ఏనాడు మాత్రం కొడుకు లేరు బిడ్డలు లేరు అని బాధపడుతుంది కొన్నూరు రోజుల సంధి. నేను రాజునే ఉంచుకున్నా కదా.
ఉంచుకున్నావు.
ఇగో రాజు,
ఏ ఊకే నాలుగు మట్టన కొంచుకుని ఉంచుకున్నా అని ఇక చెప్పేదాకా నీకు
ఇది అనిపిస్తుంది కానీ ఉండాలి అట్లా.
అరే రాజుయే ఏనాడు మాత్రం నన్ను ఉంచుకున్నాడంటే నాకు బిరుదు కాదురా.
ఇదే చెప్పు,
అయితే అవో నర్మదరా ఏ పిల్లగా నర్మదరాజు పోయి వాళ్ళ భార్యను దొరల గడిల కాడి తీసుకొస్తాను
ఏది పాత ప్రవాళం దొర దొరవారి గడిగోల కాడికి చాలా ఏం తీసుకొస్తాడు?
తీసుకొస్తానని చెప్పింది. నువ్వు పోవాలి, మన ఇద్దరం పోవాలి, అక్కడ పట్టు వరవాలి.
ఎక్కడికి ఏది పోదాం? ఎక్కడ దొరవారు
గడిల దొరల గడిల గడి
నువ్వే ఉండాలి.
అంతేనా?
గడిల కడి పోయి పదకొండు రోజుల దాకా ఏనాడు పట్టు వరాల రోజు బొట్టు పెట్టాలి నువ్వు.
ఎవరు? నేను పది రోజులు బొట్టు పెట్టాలి, పదకొండు పట్టువారు వారు పట్టు వండబెట్టి
పట్టు మీద వండబెట్టి
ఆ పక్క పడి
ఇక కాళ్ళు పక్కపడి వండి
పక్కబడి కాలు మీద కాలేసి చేయి మీద చేసి పండుకొని ఉండాలి.
ఆయన పడుకున్నాక గిసలు పది మంది తీసుకొచ్చి
పండుకొని ఉన్న తర్వాత తీసుకొచ్చి రాజు ఏనాడు మాత్రం నర్మదరాజు భార్య శ్యామలదేవి కాటిబాబుల శంకర్ గారిని ఉంచుకున్నాడని గిట్లుంటోళ్ళని నమ్మిత్తా, ఎనికి అంటగడిత్తా.
అట్లా ఇక పుణ్యమంతరాలకు నాకు అంట కడతావా? నీకు సిగ్గున్నదా? సిగ్గునా? ఆకలి అవుతారా? రా, నువ్వు నాకలి బంధువురా కాలే కాలే చేస్తా పుణ్యంగా అవుతుంది. ఆ కొంచెం పడ్డవండాయి, కొంచెం బాగా పుణ్యమంతరాలు ధర్మంతరాలు.
అరే నువ్వు ఇట్లా నువ్వు ఇట్లా ఏకుంటే నా మాట వినకుంటే రాజు నర్మద రాజుతో చెప్పి నీ ప్రాణం తీపిత్తా.
నా పని తీపిస్తావా?
అది కూడా తక్కువ కాదు.
పని తీపిస్తావా?
రావణ గుడితేనే
ఆ తల్లి సత్యవంతురాలు, పుణ్యంగల తల్లి. ఆ తల్లి సత్యం, ఆ తల్లిగా నింద మోపితే వానగొట్టది అడ్డవండాయి.
నా మాట నువ్వు నా అరే నా మాట నువ్వు వినకుంటే నా మాట నువ్వు వినకుంటే మాలరావన్న గుడిసెనే గాలబెట్టించిన.
అంత సిగ్గుదానివా? ఇలా అయితే ఎందుకు వస్తాను లంచముండ?
నీ గుడిసె గాలబెడతా, నిన్ను కథం చేపిస్తా,
అయితే నేను అయితే చెప్పినట్టు చేయకపోతే ఏ కాటిపాప శంకర్ గారు నీకేనా చెప్తావు ఏంది?
నిన్ను కథం చేపించుడే. ఆ ఇగ్గిండని చెప్తా. అవో కాటిపాపల శంకర్ గారు నన్ను ఇగ్గిండన్న ముచ్చట రాజుకు నర్మద రాజుకు తెలిసింది అనుకో, అగో రాజు అత్తి నీ ప్రాణం తీస్తాడు.
అంతేగా బిడ్డ, వచ్చింది ఎట్టగా వచ్చింది,
గుంజింటారు.
గుంజ ముందుకే గుంజినావు.
గుంజ వచ్చింది, నువ్వు గుంజే చూస్తా ఏం చేస్తా? అది కూడా శంకర్ రా రా. అయ్యో నీ చేస్తున్నా గుంజారా?
ఏమనుకున్నా?
కూడా గుంజుతారా?
అరే ఏమనుకుంటానవరా, రాజు నర్మద రాజు నన్ను ఉంచుకున్నాడు, నన్ను ముట్టుకున్న సంగతి చెప్పినట్టయితే నీ ప్రాణం తీసుడే తీపిచ్చుడే.
పని తీపిస్తావు, పని తీపిస్తావు.
ఏవా
అది మధ్య నాకే నా పని పోవాలి, నువ్వు చెప్పినట్టు చేస్తాపా పోమని
ఏవో ఏవోదంపా.
సరే పర్వాలేదు కానాడు కాడి బాబుల శంకర్ గాడు వడ్లు వాగులు పోతే నాకేంది, గడ్డి కాడ పోతే నాకేంది.
కాడిబాబులు.
నిజమాట నిజమాటే. ఒకవేళ దీని వాయకపోతే రాదు మాట దాని మాట ఒక్కటైంది. రావన్న గుడిసెగాల పెట్టారు, నా గుడిసె ఎక్కడ గాల పెట్టిస్తారా? కొయ్యి కొయ్యి మన్ననికే పాపం కాని కోతుడికి నాకే పాపము అనుకున్నాడు గానాడు కాడి బాబుల శంకరయ్య. సరే పరవారి గడి వాళ్ళకత్తన్నాడు. అల్లల్లనే రాడి అడవి గానరుడు కాడి బాబుల శంకర్ గారు పాత ప్రావరణం దొరవారి గడిగొడల వేటికి రావచ్చరా. గానాడు చూడు రాజు నర్మద రాజు నా భార్య శ్యామలీల దేవిని ఎట్లయినా బొంకిచ్చి బోర్లది దొరవారి గడిగడలకు పట్టకపోయి కావాలనుకున్నాడు. రాజు బయలుదేరుతా ఉన్నాడు. అడవి రాజు.
రాజు బయలుదేరి రాను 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 నర్మద మహారాజు భవనాల వేటికైనా భవనాల వేడిగా చేర నిర్మల నిర్మలోనిగా అడవిలో
అరరరరరరా బిడ్డ శ్యామలదేవి ఏనాడు నా భర్త వచ్చిండు, నా భర్త పిలుపులిన్నది ఆ బిడ్డ శ్యామలదేవి. భర్త దగ్గరే పోతనాని ఓ అమ్మా. అరే భర్త ఉన్న బేటిగాట రామ రఘురామ. అయ్యో భర్త ఉన్న బేటిగాట రామ రఘురామ. అరరరరర ఏనాడు నా భర్త ఇన్ని రోజుల సంది ఏడు వేండు అన్నది భర్త పిలుపులు ఇన్న ధన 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 భర్త పేరు ఏరవచ్చినది. అయ్యో నాదరావే ప్రాణనాథ రామ రఘురామ. ఆ భర్త పేరు ఏరవచ్చింది. అయ్యా నా నాదా
బామా శ్యామలదేవి,
ఇన్ని రోజుల సంది ఎటువేనవయ్యా?
బామా శ్యామలదేవి, నువ్వెందుకు బాధపడతానవే?
ఆ ఆ
ఇన్ని రోజుల బట్టి ఎటువైనావా? నీ భార్య ఉన్నదనుకున్నావా లేదనుకున్నావా, భార్య రత్తేమనుకున్నావా అని నువ్వు అంటాను, ఒక్కొక్క మాట అంటాను.
ఆ ఆ
కానీ నేను ఏడిపోతానే. బామా శ్యామలదేవి, నీకు చెప్పుదాం అనుకున్నా.
ఆ
తూర్పు తుర్కపతి రాజులు వాళ్ళు నన్ను పంచాయతీ పిలిచారు.
ఆ ఆ
అరే నా భార్య శ్యామలదేవి ఉన్నదయ్యా, నా భార్య ఒక మాట చెప్పేస్తానని నేనన్నా.
ఆ ఆ
ఏ అబ్బో అబ్బో అట్లుంటది, ఏ పాడు చెప్పయ్యా ఇట్లా అట్లా చెప్పి ఇటు అత్తరు అన్నారు.
ఆ ఆ
గంతే పొద్దుగా అలాగే నేను మర్రెత్తాను అనుకున్నా, పొద్దుగా వరకు మర్రెత్తని అనుకున్నా.
ఆ ఆ ఆ
నేను వేయిన కర్మానికి పంచాయతీ వాయిదా పడ్డది.
ఆ ఆ
వాయిదా పడితే రేపాయ మాపాయ రేపాయ మాపాయ అంటే అటువట్టి ఇటువట్టి పంచది ఇటేసి అటేసి వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములకు న్యాయం చేసిన.
ఆ ఆ
ఎక్కడా బాగుంది ఇంట్లో.
ఏ కాదు లంజ కొడుకు, వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములకు వాళ్ళ ముగ్గురికి న్యాయం చేసిన.
ఆ ఆ
ముగ్గురికి న్యాయం చేసినాక అయ్యా పదిహేను రోజుల పొద్దు గడిచే, అయ్యా నర్మద రాజా నువ్వు గింత మంచిగా పంచాయతీ చెప్పినావు, నీ గర్భాన కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అని వాళ్ళు అడిగిర్రే.
ఆ ఆ ఆ
కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది వాళ్ళు అడిగితే నేనన్నా అయ్యా మా భార్య గర్భాన నాకు కొడుకులు లేరు, నాకు బిడ్డలు లేరా నేనన్నా.
ఆ ఆ ఆ ఆ
అరే నువ్వు ఇంత పని చేసినావయ్యా, నువ్వు ఇంత మంచిగా పంచాయతీ చెప్పినావు అయ్యా, నీ కొడుకులు అంటారు బిడ్డలు అంటారు, మీరు దేవతల పూజలు చేయలేదా అని వాళ్ళు అడిగారు.
ఆ ఆ ఆ
ఏ వాళ్ళు అడిగితే మేము అన్ని దేవతల పూజ చేశానని అన్న.
ఆ ఆ
ఏ నువ్వు ఎంత ఏంటి వాను అయ్యా, మీ ఊరు బందికేసి వారి పిల్లలు ఉన్నాడు కాడి బాబర శంకరయ్య.
ఆ
కాడి బాబర శంకరయ్య వాడు బొట్టు పెట్టి పట్టు మీద వరిసి గ్రహాలు తేలగొడితే పదకొండు రోజుల వరకే సంతానం అవుతుంది.
ఆ ఆ
నువ్వు ఎక్కడెక్కన్నా తిరిగినావు గావం దగ్గరికి ఎందుకు పోలేదని వాళ్ళు అన్నారు. వాళ్ళంటే నేను అనుకున్నారే నిజం మాటే, మరి నేను పోకపోతే అనుకుంది.
ఆ
నేను అన్న ఒక్క మాట, అయ్యా మరి మీ భార్య గర్భాన కొడుకులన్న జోలి బిడ్డన్న జోలి తనకు రావద్దు, గొడదారి అన్న జోలి నాకు రావద్దు, మేము విమాన పవనం చేసుకున్నామయ్యా అని నేనన్నా.
ఆ ఉమ్ ఆ ఆ
అయితే వాళ్ళు అంటారు, ఏందయ్యా నర్మద రాజా, నువ్వు ఏ ఊరి పోయినా ఏ పల్లె పోయినా నీకు ఎడ్లెన్ని వచ్చాయని ఎవరు అడగరు, నీకు వడ్లెన్ని అని అడుగుతారు అని వాళ్ళు అన్నారు.
ఆ ఆ
మరి వాళ్ళన్న మాట కూడా నిజమే. ఏ ఊరి పోయినా ఏ పల్లె పోయినా నీకు కొడుకులు ఎంతమంది, నీకు బిడ్డలు ఎంతమంది అని అంటారు. కానీ బామ నేను రాగా కాడి బాబుల శంకరయ్య తీసుకొచ్చి దొరవారి గడిగొడలు ఊకుండా పెట్టొచ్చిన
ఆ
అలవాటు పోవచ్చు, వాడిని అడిగి తీసుకొచ్చి దీని అడిగి పట్టకపోతే అయిపోయా అనుకున్నాను నర్మదరావు. కానీ దొరవారి గడివరం అంటాడు, రావే బామ మనం సంతానం అయితే పది రోజులు బొట్టు పెట్టి పదకొండు పట్టు పడతాడ రా.
ఆ ఆ ఆ నాదా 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 నర్మద రాజా, అలనాటి రోజున అడవిలోన కొడుకులన్న మాట నీ నోటికి రావద్దే బామా, బిడ్డలన్న మాట నా నోటికి రావద్దు అని అవు ఏనాడు మాత్రం ప్రమాణం వేసుకున్నావయ్యా. గా గా మాట మరిసిపోతివా ప్రాణానాదా, అయ్యా గా మాట మరిసిపోతివా ప్రాణానాదా, అయ్యా కొడుకులన్న మాటలయ్యా ప్రాణానాదో, నాదా మాట ఎట్లా మరిసిపోతివే అయ్యా నీవు, అయ్యా బిడ్డలన్న మాటలయ్యా ప్రాణానాదో, అయ్యా మాట ఎట్లా మరిసిపోతివా ప్రాణానాదా.
బామ శ్యామలదేవి, ఆనాడు కొడుకుని బిడ్డ అద్దన్నని నేను, ఇవాళ కావాలనేవని నేను, ఆనాడు వివాహం చేయమన్నా నేను, ప్రమాణం చేయమన్నా నేను, ఒట్టు పెట్టమన్నది నేను.
ఏయ్ ఆ ఆ
ఒట్టు తీసి గట్టు మీద గట్టు మీద పెట్టే బామ ఒట్టు తీసి
ఛాయ చల్లారుతుంది.
మన చెప్పరా
ఎవరైతే కథ చెప్పిస్తానో వాళ్ళ లిస్టు రాసి ఇవ్వాలి.
నీకు చిట్టిచ్చిరా
చిన్న బ్రేక్, చిటుకలో వచ్చేస్తాం.
ఎవరు నాకు అక్కల బిడ్డలు శిల్పి ఆయన దగ్గర
బండి.